హాయ్ అండి, welcome to Saisiricooking_vlogs. ఈ నెల 14, 15, 16వ తారీఖులో కృష్ణాజిల్లా పర్తియాత్ర జరిగిందండి. దానిలో మేము కూడా పార్టిసిపేట్ చేశాము. ఒక రోజున సంగీత విభావరి, సంగీత స్వరజరి, అలాగే కుంకుమ పూజ, ఇలా 3 రోజులు 3 కార్యక్రమాలు జరిగినాయండి. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క షేర్ చేస్తూ ఉంటాను. అలాగే రత్నాకర్ గారు కూడా వచ్చారు, ఈ స్వామి ట్రస్టీ కదా, ఆయన కూడా మాతో కొంతసేపు స్పీచ్ ఇచ్చారనమాట కుంకుమ పూజలో. మేము ఇట్లా రైల్వే స్టేషన్ దిగిన కాడ నుంచి నేను కొంతవరకు అంటే వీడియోను ఫోన్లు ఎక్కువ యూజ్ చేయము కాబట్టి వీడియోస్ కొంతవరకు మాత్రం మీతో షేర్ చేస్తూ ఉంటానండి. ఇది ఇన్ఫర్మేషన్ కాదు, ఒక మెమరబుల్ అనమాట. పర్తి యాత్ర అంటేనే మెమరబుల్ కదా, పర్తి వెళ్ళటం అంటేనే మాకు గొప్ప విశేషంగా అనిపిస్తుందండి. ఇదిగోండి ప్రశాంతి నిలయం, అసలు శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం అనే స్టేషన్ పేరే ఇలా ఉంటుందండి. గుడ్ వెల్కమింగ్గా స్వామి ఫొటోస్, మొత్తం స్వామి ఫొటోసే ఉంటాయి, ఎప్పుడూ ఉంటాయి. అయితే ఇది కృష్ణాజిల్లా పర్తియాత్ర కాబట్టి పర్తి యాత్రకి వచ్చిన ప్రతి ఒక్కరిని ఇట్లా ఆర్టీసీ బస్సుల్లో ఎక్కించుకుని స్వామి నిలయానికి తీసుకెళ్లారండి. ఇదిగో వెనకాల నుండి చూస్తున్నారు, ఇది వెనక వైపు నుండి తీసినటువంటి వీడియో. ఎంత అందంగా ఉందో చూడండి ఇది స్టేషన్. ఆ తర్వాత రూమ్స్కి వచ్చేసి లేడీస్ అందరూ 2 రూములు తీసుకున్నాము. ఒక్కొక్క మనిషికి అంటే ఒక రూమ్కి వచ్చేసి నలుగురు లేదా ఐదుగురు ఉండొచ్చు అన్నారు. మేము ఆడవాళ్ళకి 2 రూములు, మగవాళ్ళకి ఒక రూము, అట్లా మొత్తం 3 రూములు తీసుకున్నాం అనమాట. 15 మందికి కలిపేసి. జెంట్స్ ఈయన మా వారండి, మా వారు, మా మరిది గారు, మా తమ్ముడు, అన్నయ్య, తమ్ముడు, నాన్న అందరూ ఒక రూమ్లో ఉన్నారు. లేడీస్ మాత్రం 2 రూమ్స్లో ఉన్నాం. ఫ్రెష్ అయిపోయి కిందకు వచ్చేసాము. మాకు నార్త్ సైడ్ N7లో రూమ్ ఇచ్చారండి. ఇదిగోండి పాపాయిని తీసుకుని మా తమ్ముడు వెళ్తున్నాడు, తమ్ముడు వాళ్ళ పాప అనమాట. ఇక్కడ ఆడవాళ్ళందరికీ టిఫిన్లు, భోజనాలు ఇక్కడ ఏర్పాటు చేశారు. అయితే నెక్స్ట్ డే కుంకుమ పూజకు కావాల్సినటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి అన్నమాట. ఏ విధంగా ఏ రోజు ఏం జరుగుతాయి ఏంటి అనేది ఇక్కడ అనౌన్స్ చేస్తూ ఉన్నారండి. అలాగే తండులార్చనకి సంబంధించి ఒక పేపర్ ప్లేటు, స్వామి పాదుకులు ఉన్నటువంటి స్వామి ఫోటో లామినేషన్ చేసింది, చిన్న స్వామి ఫోటో, ఇంకా బియ్యం, ఇవి తండులార్చనకి ప్యాకింగ్ చేస్తున్నారు. ఇవి నెక్స్ట్ డే కోసం అనమాట. అంటే మేము భోజనాలు చేసి టిఫిన్ చేసి బయటకు వచ్చేసాము. బయటకు వచ్చి స్వామి దర్శనం అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఈ విధంగా జరుగుతూ ఉంది. ఆడవాళ్ళకి వేరుగాను మగవాళ్ళకి వేరుగాను భోజనాలు ఏర్పాటు చేస్తారండి. అది కూడా చాలామందికి తెలిసే ఉండి ఉండొచ్చు. అయితే స్వామి యొక్క కుల్వంత్ హాల్ ఆపోజిట్లోనే క్యాంటీన్ ఉంటుంది కదా, ఆ క్యాంటీన్లో మామూలుగా వచ్చిన డివోటీస్ అందరికీ అక్కడ భోజన ఏర్పాట్లు చేస్తారండి. కానీ ఇక్కడ పర్తియాత్రకు వచ్చిన వాళ్ళకి మాత్రం ఇక్కడ ఏర్పాట్లు చేశారన్నమాట. ఇదిగోండి స్వామి ఫోటో ఎంత బాగుందోనండి. మేము కూడా తండులార్చన చేసుకున్నాము. ఆ తర్వాత అందరూ కూడా ఇక్కడ మీరు గమనించినట్లయితే ఆడవాళ్ళైనా వయసుతో సంబంధం లేకుండా ఎక్కడెక్కడి నుంచో ఎంత దూరాభారం నుంచో వచ్చారండి. అందరూ కూడా చక్కగా క్యూ లైన్లో ప్రశాంతంగా క్యూ లైన్లోనే ఎంతమంది ఉన్నా సరే రెండు షెడ్లలోనే భోజనాలకి ఏర్పాట్లు చేశారు. రెండు షెడ్ల భోజనాలకి సరిపోయిందండి. ఏ మాటగా మాట చెప్పాలంటే మగవాళ్ళ కంటే ఆడవాళ్ళే ఎక్కువ వచ్చారని చెప్పుకోవచ్చు. అసలు వయసుతో నిమిత్తం లేదండి. ఈ వయసు ఆ వయసు అనేది ఏమీ లేదంటే పెద్ద వయసు అయినా చలికాలమా మనం ఉండగలమా లేదా అనే సంకోచమే లేదు స్వామి దగ్గర. అంత హ్యాపీగా ఉన్నాము. అలాగే ఇదిగోండి ఇక్కడ జెంట్స్కి అనమాట పక్క పక్క షెడ్లోనే ఇచ్చారు. కృష్ణా పర్తియాత్ర అని అనటానికి గుర్తుగాని ఈ స్కార్ఫ్ అనేది ఇచ్చారండి. అందరూ ఈ స్కార్ఫ్ వేసుకుని వెళ్ళిన వాళ్ళందరికీ ఉచితంగా భోజనాలను ఏర్పాటు చేశారనమాట. నెక్స్ట్ వీడియోలో మాత్రం కుంకుమ పూజలు జరిగిన ప్లేసు, తర్వాత కుంకుమ పూజలో ఏమేమి మాకు ఇచ్చారు అనేది మీతో షేర్ చేస్తానండి. ఇంకా మొదటి రోజు ఈ విధంగా గడిచిపోయింది. ఇక నెక్స్ట్ డే కుంకుమ పూజలో కొన్ని క్లిప్స్ మాత్రం మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. వీళ్ళందరూ మన సాయి డివోటీస్ అండి. అందరికీ సాయిరామ్.